హాయ్ అండి, బ్లౌజులు యా మెథడ్లో కుడితే తొందరగా కుట్టేయగలమో ఆ మెథడ్లో ఇప్పుడు చూసేద్దాము. ఈజీగా తొందరగా కుట్టేయచ్చు ఈ మెథడ్లో గాన మనం కుట్టినామనుకో. ఇవంతాను కుట్టేసిండేటివే బ్లౌజులు. ఇప్పుడు లైనింగ్ అతికించాలంటే సింథటిక్కి అదొక టాస్క్ లాగా ఉంటుంది. ఎక్కువ జారిపోయేది, ముడతలు వచ్చేది, లూజ్గా ఉండేది, అలా ప్రాబ్లం అనేది ఉంటుంది. గమ్ము వేసి అతికిస్తా ఉంటారు. గమ్ము వేసి అతికించినప్పుడు మనకు తొందరగా కావాల అన్నప్పుడు గమ్ము వేసినాక హాఫ్ అన్ అవర్ అన్నా ఆరాలి. హాఫ్ అన్ అవర్ ఆరిపోయిన తర్వాతనే మనకి అది లైనింగ్ అతికించడము అవుతుంది. అందువలన ఫస్టే నడుం బెల్ట్ కడతాం కదా, తిప్పి వేసుకునేసి తర్వాత ఇలా గుండు చూదులు అనేది పెట్టేసి మనం లైనింగ్ అతికించుకున్నామనుకో తొందరగా అయిపోతుంది, ఈజీగా ఉంటుంది. ఎక్కడ కూడా ముడతలు లూజు రాకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇవి వచ్చేసి సూదులు పాయింట్ వెళ్ళింటాయి కదా, అవి పడేయకన్నా అలాగే యూజ్ చేస్తున్నాను ఇలా. తర్వాత మనము కాజా అనేది కుడతా అంటాం. ఇవి ఫస్ట్ అనేది ఇలానే కుడతా ఉండింది. ఇప్పుడు కాజా అనేది ఎక్స్ట్రా దారంతో వేస్తా అంటారు. ఫస్ట్ మిషన్లోనే డైరెక్ట్గా టెంపుల్ డిజైన్లో కుట్టేస్తాంది. బిగినర్స్కి అయితే అలాగే కుట్టేక్ అనేది వచ్చేలేదు. ఇలా మార్క్ వేసుకొని ఆ మార్క్ మీద కుట్టినారనుకో బిగినర్స్ తొందరగా వాళ్ళు కుట్టగలరు, నేర్చుకోగలరు. చూడండి మార్క్ ఎలా ఉందో అలా మనం కుట్టుకుంటా నిదానంగా నిలుపుకుంటా టర్న్ చేసుకుంటే మనకి టెంపుల్ డిజైన్ అనేది వచ్చేస్తుంది. తొందరగా కూడాను బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోతుంది. కాజా ఉక్సు అవి కూడా తొందరగా అయిపోయి మనకి ఇంకా ఒక బ్లౌజ్ కొంచెము కుట్టేయచ్చు. ఇలా కుట్టుకుండేస్తే మనకి కాజా అనేది రెడీ అయిపోతుంది. ఉక్సులు కూడాను బాగా వేయగలము దీంట్లోకి. చూడండి ఉక్సు కూడా వేసేకి ఈజీగా అవుతుంది. ఇప్పుడంటే ఇవి కుడతాను లేదు, ఫస్ట్ మేము ట్రైనింగ్ వెళ్ళినప్పుడు ఇలాగే ట్రైనింగ్ అనేది ఇస్తా ఉండ్రి. ఎంబ్రాయిడింగ్ తర టెంపుల్ డిజైన్ మాదిరి వేసుకుంటే కాజా రెడీ అయిపోతుంది. ఇలా అయిపోయింది. ఇవి నైటీలు, శారీ పిటికోటు అన్నీ కట్ చేసింటాం కదా, ఆ కట్ చేసిండే క్లాత్ల్ని నేను పడేయను. ఇలా లూఫుల్ లాగా రెడీ చేసి ఒక 5 రూపీస్కి అలా సేల్ అనేది చేస్తూ ఉంటాను ఎవరన్నా అడిగిన వాళ్ళు. లేదా ఊరికైనా మనకి ప్యాంట్లు కన్నా కుడతా ఉంటాము డ్రెస్సుల్లోటివి, దాంట్లోకైనా లూఫుల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. కాటన్ పిటికోటు, కాటన్ నైటీస్ ఉంటాయి కదా, అవి పడేకన్నా ఇలా యూజ్ చేసుకుంటే మనకు బాగా యూస్ఫుల్ అనేది అవుతుంది అని నేను లూఫ్లు అనేది కుట్టేస్తున్నాను. క్లాత్లు కాటన్వి చిక్కేదే అపురూపం అయిపోతా ఉంది ఇప్పుడు. అందువలన ఏం కూడా క్లాత్ కాటన్ ఉంటే పడేయకన్నా ఇలా యూజ్ చేసుకుంటే బాగా యూస్ఫుల్ అవుతాయి. ఇది పైపింగ్. ఇలా పైపింగ్ అనేది కుట్టుకుంటే మనకి తొందరగా బ్లౌజ్ కూడా ఫినిష్ అయిపోతుంది. చూడండి నెక్కి మనం ఫ్యూజింగ్ వేసి కుడతాము స్టిప్గా, అలా ఉంటుంది ఈ పైపింగ్ అనేది కుట్టుకున్నామనుకో. చూడండి ఇప్పుడు దీనికి కూడా అన్ని దాంట్లకి ఇలా పైపింగ్ అనేది పర్ఫెక్ట్గా నీట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు చూసేద్దాము అది ఎలా కుట్టుకోవాలో. 1 ఇంచి లైనింగ్ అనేది తీసుకున్నాను, 1 ఇంచి పైపింగ్ మనకి కాంబినేషన్ కలర్ కావాలంటే తీసుకోవచ్చు, లేదా సేమ్ బ్లౌజ్ కలర్ అయినా తీసుకొని ఇలా కుట్టుకునేయాలి.
ఫస్ట్ 1 ఇంచి లైనింగ్, మనకి ಯಾವ కలర్ పైపింగ్ కావాలో అది 1 ఇంచి తీసుకొని లైనింగ్ పైనే కుడుతున్నాను. లైనింగ్ అర్ధానికి ఫోల్డ్ చేసుకున్నాను. లైనింగ్ని ఫోల్డ్ చేసుకొని నార్మల్ పాదం ఉంటే దాంట్లోనే వేసేస్తున్నాను. హాఫ్ పాదం రైటా లెఫ్టా వస్తుంది కదా, అది కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. ఎక్స్ట్రా క్లాత్ ఉండేది కట్ చేసేస్తున్నాను దీన్ని. ఇప్పుడు బ్లౌజ్ మీద పెట్టేసి కుట్టుకుంటా వద్దాం. నెక్ కొంచెము ఎక్స్ట్రా వదులుకోవాలి. చూడండి, నేను హాఫ్ పాదం వేయలేదు, నార్మల్ పాదమే వేసేసినాను. ఇప్పుడు ఎక్స్ట్రా వదులుకొని ఇప్పుడు పైపింగ్ని దీని మీద పెట్టి ఇలా కుట్టుకొని వచ్చేయడమే. లాక్కన్నా కుట్టాలి, లాగకూడదు మనము. నెక్ అనేది ఎక్స్పెండ్ అయ్యి కొంచెము జారినట్లు అలా వస్తుంది నెక్ కాడ మనం లాగితే. లాక్కన్నా ఫ్రీగా కుట్టుకొని రావాలి. ఈ సైడు ఎక్స్ట్రా అనేది వదిలేసినాను. అక్కడక్కడ ఇంకా ఘాట్లు పెట్టుకొని, ఘాట్లు పెట్టిన తర్వాత టర్న్ చేసుకొని ఎడ్జ్లో కుట్టు అంటే కుట్టు వేసుకోవచ్చు, లేదా చేతి పని అంటే చేతి పని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఫోల్డ్ చేసుకోవాలి ఎక్స్ట్రా వదిలిండేది. దీని మీద నేను స్టిచ్చే వేసేస్తున్నాను. డైలీ వేర్ అంటే స్టిచ్ వేస్తేనే మనకి లూజ్గా ఎమ్మింగ్ ఊడిపోయేది, అలా తొందరగా అవుతూ ఉంటాయి చేతి పని. ఇలా వేసినామనుకో డైలీ వేర్ బ్లౌజులకి అసలు బ్లౌజ్ వెళ్ళిపోయే వరకు ఈ కుట్టు అనేది బాదు, అంత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చేసింది. ఇలా వచ్చేసింది పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది. ఇది శారీ, ఇది మైసూర్ సిల్క్ శారీ. ఈ శారీ ఎందుకు చూపిస్తున్నానంటే ఈ నంబర్స్ అనేది వచ్చినాయి కదా, ఈ నంబర్స్ కట్ చేయకన్నా అలాగే ఈ సైడ్ అనేది జిగ్జాగ్ చేసి ఇవ్వాలి కస్టమర్కి మనము. అది నంబర్స్ ఉంటే షాప్ తీసుకెళ్ళినాక నంబర్ చూసి అదే శారీ వాపస్ తీసుకొని అమౌంట్ అనేది ఇస్తారు. అందువలన అది నంబర్ ఎప్పుడు అలాగే ఉంచేసి మనం జిగ్జాగ్ అనేది చేయాల, కట్ చేయకూడదు. తెలియకన్నా ఉండే కస్టమర్ కూడా చెప్పి మనం చేయాలి, బాగుంటుంది, వాళ్ళకు కూడాను ఖుషి అవుతుంది. ఇప్పుడు ఫ్లవర్ అనేది చేస్తున్నాను. బ్లౌజ్ డోరీకి సీతాకోక చిలకలాగా డిజైన్ చేసేస్తున్నాను. నెట్టెడ్ బ్లౌజ్ ఇది, శారీను నెట్టెడ్ తరనే వస్తుంది. ఇది కొంచెం డిజైన్స్ మిగిలింటే దాన్ని వేస్ట్గా పడేయకన్నా ఇలా చేసేసి ఈ డిజైన్ని ఇలా అతికిచ్చేస్తున్నాను. సేమ్ స్లీవులు కూడాను అదే డిజైన్ లాగా వచ్చినది, కొంచెము ఆ డిజైన్ తగినట్లు దానికి బాగుంటుంది అనేసి ఇలా రెడీ చేసేస్తుంది. ఇది హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ అంటారు కదా, చేసింది ఇది మగ్గం వర్క్ది. ఇవంతాను కట్ చేసినవి స్టిచ్చింగ్ అనేది అయిపోయినాయి అన్నీను. చూడండి, పైపింగ్ అన్ని బ్లౌజులకిను ఇది ఇట్లా వచ్చేసినాయి సీతాకోక చిలకలు.
ఓకే ఫ్రెండ్, మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకుంటే, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇవంతాను శారీస్ ఫాలు జిగ్జాగ్ అన్నీ అయిపోయి బ్లౌజులు అన్నీ అయిపోయినాయి. ఇవి శివరాత్రికి స్టిచ్ వేయించుకోండేటివన్నీ నేను. ఇది స్లీవ్ చూడండి అలా. ఇంకో బ్లౌజ్ క్రీమ్ కలర్ V neck పెట్టి కుట్టేసినాను, బాల్స్ వేసినాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you video చూసినందుకు.